హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో దుమ్ము అండ్ గాలి భయంకరమైన దుమ్ము లేసింది. ఈ మేము పని దగ్గర నుంచి చేయలేక ఈరోజు ఇంటికైతే వస్తున్నాము వెనక్కి. నేను ఇప్పుడు ప్రజెంట్లీ కారులో అయితే వెళ్తున్నా. వెళ్ళేటప్పుడు తీసిన వీడియో ఈ విధంగా చూడండి, ఏ విధంగా చెట్లు ఊగుతున్నాయో. ఇదే పరిస్థితి ఈ విధంగా ఉంటే రోడ్ల మీద ఇంకా ఎడారిలో గొర్రెల కాడ ఒంటెల కాడ ఉండే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోండి ఒకసారి. కువైట్ ఎడారిలో పనిచేసేదానికి గొర్రెల కాడికి మేకల కాడికి అని రావాలనుకున్న వాళ్ళు కొద్దిగా ఆలోచన చేసి కువైట్కి అయితే రండి. మేము కడ్డీలు పనిచేసి సాయంత్రానికి రూమ్కు పోయే వాళ్ళకు మాకే ఎట్టుందంటే ఇంకా ఈ అప్పసం ఎడారిలో ఉండే వాళ్ళకి ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. ఇలా చూడండి ఎంత దుమ్ము. పొద్దుటి నుంచి అయితే మేము ఒక కళ్ళలో ఒక అర్ధ కేజీ దుమ్ము ఉంది. దుమ్ముకు తట్టుకోలేక ఎవరే కానీ పని చేయలేక వెళ్ళిపోతాండ్రు. ఇలా రోడ్లు కూడా ఏ విధంగా కనరాకుండానే ఉన్నాయి. బండ్లు ముందెళ్ళే బండ్లు కూడా కనరావు, అంత భయంకరమైన దుమ్ములు వేస్తూ ఉంది. ఇలా చూడండి ఎలా ఉందో అంత పరిస్థితి. మిట్ట మధ్యాహ్నం 11:30 టైంలో ఈ విధంగా మూసుకొని ఉంది. ఇదే గత సంవత్సరము 5వ నెలలో ఎండలు భయంకరంగా కాశాయి. ఈ సంవత్సరము ఎండ తక్కువ ఉంది, దుమ్ము ఈ గాలి ప్రభావం ఎక్కువయ్యి పనులు చేసుకునే వాళ్ళను చేసుకొనేయడంలో ఈ వాతావరణం బాగుపడదాంలే అని కువైట్ దేశానికి వచ్చే ఈ వాతావరణం కూడా అనుకూలించకుండా ఈ విధంగా దుమ్ముతో మమ్మల్ని రోజు వెనక్కి పంపిస్తుంది పనులు చేసుకోకుండా. ఇలా చూడండి, ప్రతి ఒక్కరూ పని చేసే ప్రతి ఒక్కరూ ఈ దుమ్ములో తట్టుకోలేక ఇళ్ళకైతే వెళ్తున్నారు. ఇలా చూడండి ఎంత దుమ్ము అయితే లేచిందో. 3 రోజులు ఉంటే చాలా ఇదిగా ఉంది ఎడారిలో. కనీసం గత 10 రోజులు ఉంటే ఎడారిలో మొత్తం దుమ్ము గాలితో చాలా ఇబ్బందులు అయితే పడుతుంటారు. ఒంటెల కాడ ఉండే వాళ్ళు కావచ్చు, మేకల కాడ గొర్రెల కాడ ఉండే వాళ్ళు అయితే చాలా కేవలం ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలాంటి వీడియోలు మరిన్ని చూసేటందుకు మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share, subscribe friends.